అంటే తెలుగుదేశం పార్టీలో తెలియని వంటి వారు ఎవరు ఎందుకంటే గత ఇరవై సంవత్సరం నుంచి కూడా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఈరోజు నలభై నాలుగవ సంవత్సరం అడుగు పెడుతున్న సోదరు సమానంలో తాను గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబో రోజుల్లో వెంకటేశ్వర స్వామి కలియుగ వెంకటేశ్వర స్వామి ఇంకా మంచి ఆయురారేగ్యాలు ఇచ్చి అష్టైశ్వర్యులను మనస్ గుర్తి కోరుకుంటూ తాను ఎంతో కష్టపడి కింద స్థాయి నుంచి సంత స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి పార్టీ అధిష్టానం గుర్తించి ఈ మధ్య హస్ కమిటీ మెంబర్లను చేయడం జరిగింది కాబట్టి తెలుగుదేశం పార్టీలో ఎవరైతే కష్టపడతారో వాళ్ళందరికీ గుర్తింపు ఎప్పటికీ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మనస్ఫూర్తిగా తమ్ముడికి మళ్ళా ఒకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ